హాయ్ అండి, ఇక్కడైతే నేను ఈ సీజన్ కోసమని గ్రో బ్యాగులు రెడీ చేసుకున్నానండి. అయితే వీటిలో కొన్ని వాటిలో అయితే విత్తనాలు పెట్టాను, కానీ కొన్ని ఎందుకంటే విత్తనాలు పెట్టి ఇవన్నీ పెరిగేసరికి లేట్ అవుతుంది కదా, ఈ లోపల కొంచెం పెరుగుతాయేమో చూద్దామని చెప్పేసి స్టెమ్ కటింగ్స్ ద్వారా ప్రాపగేట్ చేద్దామని. దోసపాదండి ఇది, ఎన్ని కాయలు ఉన్నాయి, పైకి దిగిపోయింది. కటింగ్స్ తీస్తున్నాను అనమాట అండి. కొన్ని కటింగ్స్ పెడదాము. లాస్ట్ టైం ఒకసారి నేను పెట్టాను, బాగానే వచ్చాయి. ఇదైతే కొంచెం ఈజీగా వచ్చేస్తాయి కదా అని అన్నీ స్టెమ్ కటింగ్స్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ దొండపాదు ఉంది, ఇది కూడా ఇది పెన్సిల్ దొండ అండి. ఇది కూడా కటింగ్ పెడతాను. ఇక్కడేమో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు. ఇవన్నీ పెట్టాక మీకు మరలా అప్డేట్ ఇస్తాను. ఇది నేతి బీర రెండు పెట్టాను ఆల్రెడీ. ఇక్కడేమో ఆకాకర ఉంది. ఇవి కూడా స్టెమ్ కటింగ్స్ ద్వారా చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాకపోతే ఇది మేల్ అనమాట, ఫిమేల్ వేరే చోట ఉంది. అది కూడా తెచ్చి రెండు ఒక చోట పెడతాం. Thank you friends.